Audio Jungle.
Vidavaluru మండలంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు ఆ లిస్టులలో, వాళ్ళకి ఇవ్వకూడదు అన్నా అంట. అది కుదరదు. ఇక్కడ రాజకీయాలు చేయము, వర్గాలు చూడము, కులాలు చూడము, పార్టీలు చూడము, అందరూ సమానమే. ఎలక్షన్స్ అప్పుడే పార్టీలు. ఈ లిస్టు మార్చేది ఏమి ఉండదు. ప్రజలని మన వైపు తిప్పుకోవాలి కానీ వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ, వాళ్ళు కాంగ్రెస్, వాళ్ళు సిపిఎం, వాళ్ళు సిపిఐ, బిఎస్పి, వాళ్ళకి ఇవ్వద్దు అనే అర్హత ఎవరికీ లేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి, అన్ని పార్టీలు వాళ్ళకి అందుతున్నాయి. ఆయన పార్టీలు చూడడంలా, రాజకీయాలు చేయడంలా. అందువల్ల ఆ విధంగా మాట్లాడే వాళ్ళు మాట్లాడకుండా ఉంటే మంచిది. నేనైతే నా నిర్ణయం ప్రకారం నేను వెళ్తాను, అందరికీ ఇవ్వాల్సిందే. పార్టీలు చూడడం, రాజకీయాలు చేయము. లిస్ట్ అంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ తయారు చేసింది, అవే శాంక్షన్స్ చేసి మా నాయకులకు పంపిస్తాము.